సో మన పోలీస్ అధికారులు వచ్చారు అంటే ప్రపంచంలో మనం ఇలా స్వేచ్ఛగా తిరగలేం. సో డిపార్ట్మెంట్ అనేది మన కోసం ఎప్పుడు కూడా ఇలాంటి సేవలు చేయడానికి కోరుకుంటున్నా. మన డిపార్ట్మెంట్ ఒక్కసారి క్లాప్ చేయండి. మనం మనల్ని ప్రేమించే మన పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు మనతో పాటు ఉంటుంది. ఆయన స్వీకరించడం నిజంగా చాలా ఆనందకరం. ఒక ఎమ్మెల్యేగా ఈ రోజు మనం అందరూ కూడా మనం మన మనిషిగా మనం అందరూ ఆయన చాలా గొప్పగా పొగుడుతున్నాం. సో ఎందుకంటే ఆయన గారి కోరిక అనంతపురంలో ఇప్పటిదాకా ఎప్పుడు మీ అందరి కోసం పర్యావరణాన్ని కాపాడుకుందాం, పచ్చదనాన్ని పెంచుదామంటూ నినాదాలతో ముందుకెళ్తూ డ్రగ్స్ అనేది లేకుండా
భవిష్యత్తులో మనం బాగానే ఉంటాం, అందరిలో మనం ఉంటాం. కాబట్టి దయచేసి యూత్ అందరికీ ఈ
పిల్లలు కూడా ఇన్స్పైర్ చేయాలంటే నా వంతు బాధ్యత అంటూ ఈ రోజు మన నగర ఎమ్మెల్యే గారు రావడం నిజంగా చాలా ముందుగా మన ఎమ్మెల్యే గారిని రెండు మాటలు.
తత్వానికి, అదేవిధంగా శాసనసభ్యులు గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thanks అండి, thanks అలా.
ఈరోజు అనంతపురం నగరంలో ఈరోజు అనంతపురం నగరంలో వివైప్ ఆధ్వర్యంలో మా సోదరుడు షాప్ చైర్మన్ రవి నాయుడు ఆధ్వర్యంలో సహకారంతో ఇంత పెద్ద కార్యక్రమం టెన్ కే రన్ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దేనికంటే యాక్చువల్లీ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సే నో టు డ్రగ్స్, అంటే డ్రగ్స్ నిర్మూలించడం కోసం. గత ఐదేళ్లలో ఎక్కడ చూసినా గంజాయి దొరికేది. గంజాయి దేశంలో ఎక్కడ దొరికినా ముందు ఎక్కడ వినిపించేది అంటే ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చిందని చెప్పేసి వినిపించేది. ముఖ్యంగా ఈ గంజాయి అనేది యువతని గత ఐదేళ్ళలో నాశనం చేసింది. దాన్ని నిర్మూలించడం కోసం మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నారా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారు అయితే ఏమి, ఎందుకంటే మా యువ నాయకుడు IT మరియు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ముఖ్యంగా యువతకి అంటే కాలేజీల్లో కానీ స్కూల్ దీంట్లో స్కూల్స్లో కానీ ఎక్కడే కానీ డ్రగ్స్ అనేది కనిపించకూడదు అనేసి చెప్పేసి ఈ అవేర్నెస్ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ఇక్కడే కాదు, అనంతపూర్లోనే కాదు, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ మా సోదరుడు ఆధ్వర్యం రవినాయుడు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రత్యేకంగా రవినాయుడు గారికి ఈ కార్యక్రమం చేపట్టిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే విబి వి వైపు అధ్యక్షురాలు గారు రాగా గారికి కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొక్కసారి యువత ఆలోచించాలి. ఎందుకంటే గతంలో గత ఐదేళ్లలో నాశనం అయిపోయారు. ఏ కాలేజీలోకి వెళ్ళినా కానీ ఎక్కడ చూసినా కానీ గంజాయిలు దొరికేది. కానీ మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే దీన్ని కట్టడి చేయడం జరిగింది. ఇంకా ఎక్కడైనా ఒకటి అరా ఉన్నా కానీ దాన్ని కానీ నిర్మూలించి యువతని ప్రగతి వైపు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ఈరోజు అనంతపురం నడిబొడ్డున వందలాది మంది యువకులతో ten K five K run ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లలో గంజాయి యథేచ్ఛగా విచ్చలవిడిగా, ఇంతకుముందే మా అనంతపురం ఎమ్మెల్యే ప్రసాద్ అన్న గారు చెప్పినట్టు ప్రైమరీ స్కూల్స్ నుంచి పల్లెల వరకు ఎక్కడ చూడు గంజాయి. అనేక మంది ఆడబిడ్డలు దీనికి బలైపోయారు. అనేక మంది యువకులు దీనికి బానిసలై వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేసుకున్నారు. ఇదే అనంతపురం పట్టణంలో ఆ రోజు నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఇక్కడే ఎమ్మెల్యే గారు ఉన్నారు, అదేవిధంగా వరుణ్ గారు కూడా ఉన్నారు. ఆ రోజు అనేక మంది యువకులు, విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి అనంతపురం జిల్లాలో గంజాయి యథేచ్ఛగా ఉంది, దానివల్ల యువత జీవితాలు నాశనం అయిపోతుందని ఆ రోజు చెప్పినప్పుడు ఇదే జిల్లాలో గంజాయి వద్దు బ్రో అనే కార్యక్రమానికి కూడా ఆ రోజు లోకేష్ గారు తీసుకోవడం జరిగింది. ఈరోజు ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యంగా లోకేష్ గారు కానీ ఈగల్ ఫోర్స్ అనేది ఫోర్స్ని పెట్టి ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ని పెట్టి, ఒక ఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ని స్పెషల్ ఆఫీసర్గా పెట్టి ప్రతి జిల్లాలో ఈ టీంని బిల్డ్ చేసి డేగ కళ్ళతో డేగ కళ్ళతో ఎవరైతే గంజాయిని సప్లై చేసినా, గంజాయిని వాడినా ఉక్కు పాదంతో రాసి వాళ్ళని ఎత్తి జైల్లో పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ఇంతకుముందు మాట్లాడుతున్నప్పుడు వీధి వీధులకి టీమ్స్ పంపిస్తున్నాం, ఏ యువకుడు గంజాయికి బానిస అవ్వకూడదు, ఇది ఒక ధ్యేయంగా పనిచేస్తామని చెప్పడం ఒక శుభసూచకం. దానిలో భాగంగానే ఈరోజు అనేక ప్రాంతాల్లో వి వైపు రాగా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇటు మంగళగిరిలో కానీ, తిరుపతిలో కానీ, అదేవిధంగా విజయవాడలో కానీ ఎక్ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం పాటు ఈ రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చాలి, క్రీడాకారులకు ఈరోజు రాణించాలి, తద్వారా క్రీడా అభివృద్ధి జరగాలి, ఈరోజు అందరూ గ్రౌండ్ బాట పట్టాలి. ఈరోజు ఇన్సెంటివ్స్ కూడా పెంచడం జరిగింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి శ్రీకారం చుట్టాం, మన పిల్లలంతా మెడలిస్టులుగా మారాలి. తద్వారా అనంతపురంలో కూడా ముఖ్యంగా ఈ ప్రాంతంలో చాలామంది క్రీడాకారులు ఉన్నారు. ఇంతకుముందే ఈ అనంతపురంలో క్రీడా అభివృద్ధి గురించి చర్చించడం జరిగింది. భవిష్యత్తులో ఈ అనంతపురాన్ని ఒక క్రీడా హబ్గా మార్చడానికి ఏం చేయాలో ఆ కార్యక్రమాలన్నీ స్పోర్ట్స్ అథారిటీ ద్వారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసిన ప్రతి ఒక్క యువకుడి యువతికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.